పదివేల జీతం, పదివేల జీతం. ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మధ్యాహ్న భోజన కార్మికుల పదివేల జీతం ఇస్తానని చెప్పి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా మాకు అమలు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వం. మాకు మోడీ అధికారంలోకి వచ్చి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చేది ఆరు వందల రూపాయలు. మరి ఆరు వందల రూపాయలతోటి మోడీ కేంద్రంలో ఉన్న మోడీ ఈ ఆరు వందలతోటి ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు కుటుంబాన్ని పోషించుకుంటారా అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ఆరు వందల జీతం ఇచ్చి ఈ ఆరు వందల జీతంతో ఇలా వాళ్ళ కుటుంబాలను ఇష్టపడేటువంటి పిల్లలకు నాణ్యమైనటువంటి లక్షల కొద్ది అప్పులు చేసి వాళ్ళు పిల్లలకు తిండి పెడతా ఉంటే వాళ్ళకు రావాల్సినటువంటి బకాయిలు ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉన్నారు. మోడీ ఆరు వందల జీతం కాదు, ఇలా కార్మికులందరికీ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా సమాన సమానికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటు వేణు గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇవాళ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి DO గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది ఏంటంటే పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఈ పెండింగ్ బిల్లులు తక్షణమే క్లియర్ చేయాలి అనుకున్నప్పుడు ఏంటంటే ఆ బిల్లులకు సంబంధించిన డబ్బులు వచ్చి ఉన్నాయి, కానీ DO గారు లేకపోవడం మూలంగానే ఈ పెండింగ్ బిల్లులు ఆగిపోయినాయని వారు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మొదలు మధ్యాహ్న భోజన కార్మికులందరికీ ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ఇస్తామన్నటువంటి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ హామీని కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అమలు చేయాల్సిన అవసరం ఉంది. అట్లా ఇవాళ మధ్యాహ్న భోజన పథకంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దాదాపుగా తెలంగాణలో యాభై నాలుగు వేల మంది ఉన్నారు. ఇవాళ యాభై నాలుగు వేల మందికి ఈ పదివేల జీవ పదివేల గౌరవ వేతనాన్ని ఇస్తానటువంటి హామీని నిలుపుకోవాల్సిన అవసరం ఉంది. కానీ వల్ల ఏ పని చేసినప్పటికీ కూడా ప్రభుత్వం మొదలు డబ్బులు ఇచ్చి ఆ తర్వాత ఖర్చులు అడుగుతుంది. కానీ వాళ్ళ మధ్యాహ్న భోజన పథకం అంటే మధ్యాహ్న భోజన పథకం అంటే రేపు భావి భారత పౌరులుగా ఉండేటువంటి విద్యార్థులకి ఇంత అన్నం పెడుతున్నటువంటి తల్లిదండ్రులుగా ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు. కానీ రేపు చదువుకొని పెద్దవాళ్ళు అయ్యి సమాజానికి పెద్ద పేరు తీసుకురావాల్సినటువంటి విద్యా విద్యారంగంలో కూడా ఇవాళ అప్పులకు అప్పులై బాధలకు బాధలై ఇబ్బందులు అవుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మధ్యాహ్న భోజన పథకంలో ఉన్నది. ఇవాళ దేవి ఇళ్ళ అప్పులతోటో లేకుంటే రకరకాల సమస్యలతోటో బాధపడుతూ కూరగాయలు అప్పులో పప్పులో ఇంకేమైనా తీసుకొచ్చి వాళ్ళ మధ్యాహ్న భోజన పథకంలో ఇవాళ పెట్టాల్సిన పరిస్థితి కార్మికులకు ఏర్పడతా ఉంది. అంటే రెండు సమస్యలు ఇవాళ మనం ప్రధానంగా కళ్ళకు చూసినట్టు అవసరమైంది. ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వమే మొదలే వీళ్లకు నెలకయ్యే బడ్జెట్ కు సంబంధించి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లా ఇవ్వడం మూలంగా వీళ్ళు ఎలాంటి టెన్షన్ లేకుండా ఎలాంటి బాధలు లేకుండా ఈ మధ్యాహ్న భోజన కార్మికులు వాళ్ళకు మంచిగా వంట చేసి పెడతారన్న విషయాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.
అంతేకాకుండా ఇవాళ ఏండ్లకేంది వాళ్ళ మధ్యాహ్న భోజనం కార్మికులు పనిచేస్తా ఉన్నారు. కానీ వాళ్ళ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కేవలం ఆరు వందల రూపాయలు ఇవ్వడం అంటే ఎంత బాధాకరం. రోజుకు ఇరవై రూపాయలు వాళ్ళ ఏ అడ్డా మీదకైనా ఏ లేబర్ అడ్డా మీదకైనా ఒక్కొక్కరికి ఎనిమిది వందల రూపాయలు ఇస్తా ఉన్నారు. అది కూడా వాళ్ళ బతుకుదేరు కోసం. కానీ వాళ్ళ విద్యా వ్యవస్థ డెవలప్ కావాలి, బాగా చదువుకోవాలి. ఈ విద్యా వ్యవస్థ డెవలప్ అయితే సమాజం బాగుపడుతుంది అన్నటువంటి ఆశ ఉన్నటువంటి విద్యారంగం పైన ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహిస్తుందని చెప్పకని చెప్పచ్చు. ఈ సమాజానికి ఉపయోగపడేది విద్య. సమాజంలో విద్య చాలా గొప్పది. ఈ విద్యకి వల్ల ప్రధానమైంది ఆ విద్యార్థులకు విద్యార్థులకు పట్టెడు అన్నం పెట్టేటువంటి తల్లిదండ్రులు కావాలి. ఆ పట్టెడు అన్నం పెడుతూ కూడా అట్లాంటి వాళ్లకు ప్రభుత్వం మొదలై వాళ్ళ నిధులు కేటాయించాలి. కానీ అప్పులు చేసి ఆ నిధులు ఖర్చు పెట్టి అవి ఎప్పుడు వస్తాయో ఎట్లా వస్తాయో చూడని వారి మీ వల్ల చూడడానికి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి. కనుక తక్షణంగా ఈ ప్రభుత్వం ఏదైతుందో పెండింగ్ బిల్లు రిలీజ్ చేయాలి, గౌరవ వేతనం అమలు చేయాలి. రేపు భవిష్యత్తులో భవిష్యత్ పన్నెండో తారీఖు అనుకుంటా స్కూళ్ళు బళ్ళు తెరుస్తా ఉన్నారు. అప్పటి నుంచి మధ్యాహ్న భోజన కార్మికుల యొక్క బాధలు సమస్యలు మరింత ఎక్కువైతా ఉన్నాయి. పన్నెండో తారీఖు లోపుగా బడులు స్కూళ్ళు ఓపెన్ అయ్యే లోపుగా వీళ్ళ పెండింగ్ బకాయిలను క్లియర్ చేయాలి. క్లియర్ చేయడం మూలంగా రేపు విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని పెట్టి నాణ్యమైనటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి అవుతుంది గవర్నమెంట్. కాబట్టి పన్నెండో తారీఖు లోపుగా ఈ యొక్క మధ్యాహ్న భోజనానికి ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోతే మళ్ళీ రెండు మూడు రోజుల లోపల రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేయబోతున్నాం. తక్షణంగా ఇవాళ మండి ఈ బకాయిలు వేయడం తక్షణంగా వెంటనే రిలీజ్ చేసి తెలంగాణలో ఉన్నటువంటి యాభై నాలుగు వేల మంది మధ్యాహ్న భోజన కార్మికులను ఆదుకొని రేపు విద్యా వ్యవస్థను డెవలప్ చేస్తానికి కాంగ్రెస్ తక్కువ కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ విద్యారంగానికి నిధులు కేటాయిస్తుంది చెప్పాల్సినటువంటి అవసరం ఉందని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇవాళ ముఖ్యమంత్రిగా ప్రశ్నిస్తున్నాం. రేపు భవిష్యత్తులో కూడా ఇలాంటి సమస్యలు రాకుండా చూసుకోవాల్సిందిగా, రేపు భవిష్యత్తులో కూడా ఇంకేమైనా సమస్యలు వస్తే మధ్యాహ్న భోజనం చేసే కార్మికులు కూడా కమ్యూనిస్టు పార్టీ సంఘీభావాన్ని మద్దతు తెలియజేస్తూ రేపు మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కమ్యూనిస్టు పార్టీ మీ వెంట ఉంటుందని తెలియజేస్తూ ఈ